దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంతవరకు నువ్వు కీడును అనుభవించిన స్థితిలో ఉన్నావేమో, నీ జీవితంలో ఎన్నో దుర్వార్తలు వినాల్సిన పరిస్థితులు నీవు ఉన్నావేమో, ఇంతవరకు నీవు అనుకున్నది ఏదీ జరగలేని పరిస్థితులు నువ్వు బ్రతికేవేమో, శాంతి సంతోషం లేక, ఆనందం లేక, కుటుంబ పరంగా సమస్యలు, ఆర్థిక పరమైన ఒత్తిళ్లు, ఆ తర్వాత శారీరక సంబంధమైన అనారోగ్యములు, మానసికమైన కృంగుదల, వీటన్నిటితో నా జీవితం అంతా కూడా అస్తవ్యస్తంగా అయిపోయిందండి వెస్లీ గారు. బ్రతకడానికి ఇంకా ఆలోచనే లేదు, నిరీక్షణ లేని స్థితిలో నేను ఉన్నాను, కృంగిపోయి ఉన్నాను అని కనుక నువ్వు మాట్లాడుతుంటే ఈ వాగ్దానం నీకే దేవుడు ఇస్తున్నాడు. దేవుడు నిన్ను మంచి పరిస్థితుల్లో తీసుకురాబోతున్నాడు ఆయన. ఇంతవరకు చెడుతనాన్ని అనుభవించావేమో, ప్రతి ఒక్కరూ నీకు చెడు చేసిన వారు అయి ఉండొచ్చు, నీ ద్వారా మేలు పొందుకున్న వారు కూడా నీకు చెడు చేశారేమో, కానీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను మంచి ప్రాంతంలోనికి, మంచి అనుభవాల్లోనికి, మంచి ప్రదేశంలోనికి దేవుడు నిన్ను తీసుకొస్తున్నాడు. You will experience God's goodness in your life. ఇదే విషయాన్ని కీర్తనాకారుడు కూడా అంటాడు, కృపాక్షేమములే నా వెంట వచ్చును అనే మాట వాడాడు. 23.